హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. ఇవాళ మన టాపిక్ వచ్చి gold గురించి. గోల్డ్ని మనము ఎలా కొనుక్కుంటే మనకి లాభదాయకము, ఒక్కసారిగా కొనుక్కోవటం మేలా లేదా కొంచెం కొంచెం పోగేసి కొనుక్కోవడం మేలా, అసలు ఎవరెవరికి ఏది యూస్ఫుల్ అవుతుంది అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండొచ్చు, లోయర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఉండొచ్చు, బాగా రిచ్ ఉండే వాళ్ళు ఉండొచ్చు. ఏ gold ఐటమ్స్ కొంటే బెస్ట్, గోల్డ్ని ప్యూర్ గోల్డ్గా కొనుక్కోవాలనా లేదా gold స్టోన్స్ ఉండేది కొనుక్కుంటే మేలా, పూసల దండలు కొనుక్కుంటే మేలా, లేదా ఎందులో యాడ్ చేసుకొని కొనుక్కోవడం వల్ల మనకి మంచి gold అంటే మనం ఇన్ కేస్ రిటర్న్ చేసినప్పుడు మనం 100% లాస్ అవ్వకుండా ఎట్లాంటి gold కొనుక్కోవడం వల్ల మనకి బెనిఫిట్ ఉంటుంది. gold ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క ఆలోచన ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం కమ్మలు కొనుక్కుంటాము. మనం కొనుక్కున్న కమ్మలు మాక్సిమం 22కే, మాక్సిమం 22నే కొంటాం. 22 కొన్నా కూడా మనం రిటర్న్ చేసినప్పుడు హయ్యర్ మోస్ట్ తరుగు దోస్తారండి. ఎందుకంటే కమ్మలు కొంచెం గట్టిగా ఉండాలనేసి దాంట్లో కొంచెము గోల్డ్తో పాటు అదర్ లోహాలు కలుపుతారు. నెక్స్ట్ వచ్చి ఇందులో దుమ్ము లాంటివి ఎక్కువ చేరతాయి అనే ఉద్దేశంతో మనం రిటర్న్ చేసినప్పుడు కమ్మలు లాంటి ఐటమ్స్ కొన్నాము అంటే తరుగు ఎక్కువ పోతా ఉందన్నమాట. నెక్స్ట్ ఎందులో తరుగు తక్కువ తీస్తారు, మోస్ట్ ప్రాబబ్లీ మనం ఏ వస్తువులు కొని మనం యూస్ చేసుకున్న రిటర్న్ చేసినప్పుడు ఇందులో తరుగు తక్కువ తీస్తారు అంటే చైన్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, గట్టి చాతున్నటువంటి వస్తువులు కానీ, అట్లాంటి వస్తువుల్లో మనకైతే మాక్సిమం 916 కనుకైతే ఎంత వెయిట్ ఉంటే అంత రిటర్న్ ఇచ్చేస్తారనమాట. లేదు స్టోన్ ఐటమ్ అంటే మనకి స్టోన్స్ బాగా ఇష్టం కదా, కమ్మల్లో కానీ చైన్స్లో కానీ 1 or 2 stones అయినా పర్వాలేదు అనేసి మనము అవి కొంచెం లుక్ వైజ్ బాగుండాయి అనేసి నచ్చి మనం కొనుక్కున్నాము అనుకుంటే మనమైతే నిజంగా నెత్తిని కొట్టేసుకున్నట్టే లెక్క. స్టోన్ కనుక ఉంది అంటే మనం కొనేటప్పుడు ఆ స్టోన్కి కూడా కాస్ట్ వేస్తారు. ఆ స్టోన్ వేసి రెడీ చేసిన దానికి మేకింగ్ ఛార్జెస్ ఎక్కువ వేస్తారు. అది చేయడం కష్టమండి, అట్లండి ఇట్లండి అని. ఇంకా టెంపుల్ జ్యువెలరీస్లో కానీ మనం కొన్నప్పుడు మనకి మేకింగ్ ఛార్జెస్ చాలా ఎక్కువ పడతాయి. అది మనం రిటర్న్ చేసినప్పుడు మనకి ఎక్కువ తరుగు దోసి మన వస్తువుని వాళ్ళు రిటర్న్ తీసుకుంటారనమాట. అందుకోసమని మనం ఏ బంగారు వస్తువును కొన్నా మనము లాస్ అవ్వకుండా రిటర్న్ చేయాలంటే మోస్ట్ ఆఫ్ దెమ్ 916 ప్యూరిటీ ఉన్నటువంటి 22 క్యారెట్స్ gold కొనుక్కోవటం ఒకటైతే, రెండు మనం కొనేటువంటి వస్తువుల్లో ఎంత మేరకు అంటే మెల్టింగ్ క్వాంటిటీ తక్కువ ఉంది, తొందరగా తరుగుదల ఉంటుందా, స్టోన్స్ ఉంటాయా, పూసలు ఉన్నాయా. ఎప్పుడైతే స్టోను పూసలు గోల్డ్కి హయ్యర్ మోస్ట్ ఏరే ఏమన్నా లోహాలు యాడ్ అయ్యిండాయి లేదంటే ఏరే పూసలు ఇట్లాంటివి యాడ్ అయి ఉంటే మాత్రం రిటర్న్ చేసినప్పుడు చాలా చాలా తక్కువ తీసుకుంటారనమాట. ఇన్ కేస్ మనము తాకట్టు పెట్టాలన్నా కూడా మనకి మామూలుగా వచ్చి 10 గ్రాముకి 1 గ్రాము దోస్తే, నల్ల పూసల దండలకైతే 10 గ్రాముకి 4 గ్రాములు దోస్తున్నారండి. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మనము ఇన్ ఫ్యూచర్ అవసరాల కోసము చేర్చుకునేటువంటి లోహం బంగారం కాబట్టి బంగారం కొనేటప్పుడు మోస్ట్ ఆఫ్ దెమ్ ప్యూర్గా ఉండే వాటిని కొనడానికి ప్రిఫర్ చేయండి. మనం అవి ఇవి బాగున్నాయి, ఆ పూసలు బాగున్నాయి, స్టోన్స్ బాగున్నాయి, లుక్ వైజ్ బాగున్నాయి, హెవీగా ఉంది, స్టోన్స్ ఉంటే లుక్ బాగుంది, పచ్చలని, కెంపులని, పగడాలని, లేదంటే ఆ పూసలు, గొట్ట పూసలు, నల్ల పూసలు ఇవంతా యాడ్ చేసి gold కొన్నాము అనుకోండి, నిజంగా చెప్తున్నాను, ఇవంతా తాకట్టు పెట్టినా మనకి ఇవ్వాల్సిన అమౌంట్ కన్నా చాలా తక్కువ ఇస్తారనమాట. అందులో ప్యూరిటీ దోస్తాడు, ఆ స్టోన్ కాస్ట్ అనేసి, ఆ పూసలు ఉన్నాయనేసి అని మాక్సిమము పూసలు మనం అంతా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకొని వెళ్ళినా కూడా ఇంకా హయ్యర్ మోస్ట్ దాంట్లో తరుగు దోసేసి మనం తాకట్టు పెట్టినా శుద్ధంగా మనకి డబ్బు రాదు. అమ్మినా కూడా వాడు మాక్సిమం అవంతా తీసేసి కట్ చేసి పక్కనేసి మన గోల్డ్లో నుంచి మళ్ళీ తరుగు తీసి మనకైతే రిటర్న్ అయితే డబ్బులు వస్తుందన్నమాట. సో మనం కొనేటువంటి ప్రతి వస్తువు మనం రూపాయి రూపాయి పోగేసే కష్టపడి కొంటాం కాబట్టి బంగారంలో మోస్ట్ ఆఫ్ దెమ్ వేరే వస్తువులు యాడ్ అవ్వకుండా, అంటే ప్యూర్ gold ఐటమ్స్ కొనుక్కోవడానికి చూడండి. ప్లెయిన్గా ఉంది gold కదా అంటే ప్లెయిన్ గోల్డ్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చుంటాయి అన్నమాట. మనకి స్టోన్స్, పూసలు ఇట్లాంటివి కావాలంటే కొంచెం బెటర్ టు వేరే దారులు ఉన్నాయి కదా, సిల్వర్ కాంబినేషన్లో వచ్చినటివి, నెక్స్ట్ రోల్డ్ gold అనేసి ఇట్లాంటి ఐటమ్స్ కొని మన ఆశ తీర్చుకోవచ్చు. కానీ ఏదైనా ఒక్క వస్తువు బాగా ఉండేవాళ్ళు స్టోన్స్ తీసి వేసుకున్నా వాళ్ళు రిటర్న్ ఇచ్చినా లాస్ అవుతుంది, పోతే పోయిందని ఫీల్ అవుతారు. కానీ మనలాంటి middle class, lower middle class వాళ్ళు ప్రతి ఒక్క రూపాయి దాని మీద ఎఫర్ట్ పెట్టి ఎంతో శ్రమించి స్ట్రగుల్ చేస్తే తప్ప ఒక బంగారు వస్తువుని కొనలేము. సో మనం కొనేటువంటి వస్తువు మనం పడ్డ కష్టము, శ్రమ, రూపాయికి రూపాయి రూపాయి చేర్చి మనకి రిటర్న్ వచ్చేదిలా ఉండాలి కానీ మనం లాస్ అయ్యేదిలాగా ఉండకూడదు. కాబట్టి most of the time gold కొనేటప్పుడు జాగ్రత్తగా ఆచితూసి ఇందులో ప్యూరిటీ, క్వాలిటీ, క్వాంటిటీ చెక్ చేసుకొని దాంట్లో కొంచెం బేరం చేసి తరుగు తగ్గించుకొని కొన్నాము అంటే ఇన్ కేస్ మనకి ఏదైనా ఎమర్జెన్సీ తిరిగి ఇవ్వాలన్నా, తాకట్టు పెట్టుకోవాలన్నా ఫుల్ ప్లెడ్జ్డ్గా మనం కొన్నటువంటి బంగారం వాల్యూని మనం తిరిగి పొందగలుగుతాం. లేదు అమరపాటుగా ఉన్నామా అసలుకే నష్టం వస్తుంది, మన బంగారంలో సిరసగం కూడా మనం తిరిగి రాదండి. సో మనం 100 రూపాయల వాల్యూ ఉండే వస్తువు కొన్నప్పుడు తిరిగి మనం రిటర్న్ ఇచ్చినప్పుడు 110, 120 వాల్యూ రిటర్న్ రావాలి. కానీ ఈ 60, 70 వచ్చిందనుకోండి నిజంగా లాస్ అయిన వాళ్ళం అవుతాము. మనం లాస్ అవ్వకూడదు అంటే కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా కొనడానికి ట్రై చేద్దాం. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, నమస్తే.